ఆనంద భైరవ్ వాళ్ళంతా చాలా సంతోషంగా పెళ్లి మండపంలో ఉంటారు ఇక అప్పుడే దర్శన్ను తీసుకొచ్చి పెళ్లి మండపంలో పెళ్లి బట్టలలో కూర్చోబెడతారు ఇక శరణ్యను కూడా పెళ్లి బట్టలతో మండపంలోకి తీసుకొచ్చి కూర్చోబెడుతూ ఉంటే దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు ఇక శరణ్య కొబ్బరికాయను పంతులు గారికి ఇచ్చి దర్శన్కి ఎదురుగా పెళ్లి బట్టల్లో కూర్చుంటుంది అమ్మ జీలకర్ర బెల్లం పెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక శరణ్య చాలా సంతోషంగా దర్శన్ తలపై జీలకర్ర బెల్లం పెట్టేస్తుంది ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటే పక్కనే ఉన్న ఆనంద భైరవి దర్శన్ జీలకర్ర బెల్లం పెట్టు అని చెప్పి చెప్పడంతో దర్శన్ కూడా శరణ్య తలపై జీలకర్ర బెల్లం పెట్టేస్తాడు ఇక పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టమన్న మాటలు సమీరాకు వినిపిస్తాయి సమీరంలో నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసరికి అప్పటికే దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టేసుకుంటారు ఇక జీలకర్ర బెల్లం పెట్టడం పూర్తవు కానీ శరణ్య దర్శన్ కళలెక్కి చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది దర్శన్ మాత్రం కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు బాబు అమ్మాయి మెడలో తాళి కట్టండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే దర్శన్ మంగళసూత్రం తీసుకుని శరణ్య మెడలో తాళి కట్టడానికి లేచి నిల్చుంటాడు మరి నాపోయి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి